రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి.
కావ్య రాజుని ఇలా అడుగుతూ ఉంటుంది, ఏవండి ఈరోజు నాతో కలిసి గుడికి వస్తారా అని అడుగుతుంది. కళావతి, ఈ గుళ్ళు అవి ఇవి నాకు ఇష్టం ఉండదని నీకు తెలుసు కదా, ఆఫీస్కి టైం అవుతుంది వెళ్ళాలి అని అంటాడు. అదేంటండి అలా అంటారు? తాతయ్య గారు కోలుకోవాలని మనం పూజ చేద్దామండి, ఒక్కసారి గుడికి వెళ్ళి వద్దామండి, ప్లీజ్ అండి అని అనడంతో, సరే సరే అన్నిసార్లు నువ్వు ప్లీజ్ ప్లీజ్ అనద్దు, వస్తాను, గుడికి వెళ్దాము. దేవుడి మీద నమ్మకంతో కాదు, నీ మాట మీద నమ్మకం నాకు, నీ మీద నాకు నమ్మకం ఎక్కువ అని అంటాడు. ఆ మాటలు విని అపర్ణ షాక్ అయిపోతుంది. ఇదేంటి, నా కొడుకుకి కావ్య మీద ఎంత నమ్మకం ఎప్పటి నుంచి వచ్చింది, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చింది, అంత ఆశ్చర్యంగా ఉందే అని అనుకుంటూ, భార్య మీద ఎంత నమ్మకం ఉంది అంటే అది మంచికే అని అనుకుంటూ ఉంటుంది. ఇక రాజ్ కావ్య ఇద్దరు గుడికి వెళ్తారు. గుడికి వెళ్ళాక పంతులు గారు ఇలా చెబుతారు, అమ్మా మీరు పూజ పెట్టించండి అమ్మా, ఆ పూజ మీ తాతయ్య గారి పేరు మీద జరిపితే ఆయనకు ఉన్న దోషం అంతా పోయి మళ్ళీ ఆయన కోలుకుంటారు అని అనడంతో, సరే పంతులు గారు పూజకి కావాల్సిన ఏర్పాట్లు అవన్నీ కూడా మేము చేసుకుంటాము అని చెప్పడంతో, అయితే రేపు ఉదయం నేను ఇద్దరు పంతులను పంపిస్తాను, వాళ్ళిద్దరూ పూజలు జరిపిస్తారు, వాళ్ళు చాలా దూరం నుంచి వాళ్ళని నేను రప్పిస్తాను, వాళ్ళు అసలు మనకి దొరకడమే అరుదు, ఎంతో కష్టపడి వాళ్ళని బ్రతిమాలి పూజలు జరిపించడానికి నేను ఒప్పించాను అని పంతులు గారు చెప్పడంతో, సంతోషం పంతులు గారు, రేపు ఉదయం పూజకి కావాల్సినవన్నీ ఏర్పాటు చేసుకొని మేము సిద్ధంగా ఉంటాము అని చెప్పి కావ్య అక్కడి నుంచి బయలుదేరి వచ్చేస్తుంది. రాజ్ కావ్య వచ్చేసిన తర్వాత, అమ్మమ్మ గారు అత్తయ్య గారు అందరూ ఇలా రండి, రేపు ఇంట్లో చాలా పెద్ద పూజ ఏర్పాటు చేస్తున్నాము, పైగా పూజలు చేసేవాళ్ళు మామూలు వాళ్ళు కాదు, వాళ్ళకి చాలా శక్తులు ఉన్నాయట, వాళ్ళ కోసం ఎంతో డబ్బు ఖర్చు పెట్టి పూజలు చేయించుకోవడానికి సిద్ధంగా ఉంటారు, కానీ వాళ్ళు వాళ్ళకి వాళ్ళిద్దరూ అందుబాటులో ఉండరని పూజారి గారు చెప్పారు. అలాంటి వాళ్ళిద్దరూ మన ఇంటికి రేపు వచ్చి పూజలు జరిపిస్తారు. ఆ స్వామీజీలు పూజలు చేస్తే ఖచ్చితంగా కోలుకుంటారు, ఎంత పెద్ద రోగాలున్నా ఎంత పెద్ద ప్రాణ ప్రమాదంలో ఉన్నా ఖచ్చితంగా కోలుకుంటారని పంతులు గారు చెప్పారు అని చెప్పడంతో ఇందిరాదేవి చాలా సంతోషిస్తుంది. అపర్ణ కూడా సంతోషిస్తుంది. రెండవ రోజు పూజకి అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు. ఇక రుద్రాణి ధాన్యలక్ష్మి, ఎందుకు ఏర్పాట్లు, ఎందుకు వచ్చిన సంత ఇది, ఆయన ఏమైనా వయసులో ఉన్న కుర్రాడా, ఆయన కోలుకొని ఇప్పుడేం చేయాలి, మహా అయితే కర్ర పట్టుకుని అటు ఇటు తిరుగుతాడు అంతే కదా, ఆస్తులు అనుభవించే వయసా, ఇంత తిన్న ఆరాయించుకునే వయసా, ఆయన కోసం ఈ ఖర్చు అంతా ఎందుకు అని రుద్రాణి అంటుంది. రుద్రాణి గారు కాస్త నోరు మూసుకుంటే బాగుంటుంది, ఈరోజు ఇంట్లో పూజ పెట్టుకుంటున్నాము, మీతో వాదించి నేను టైం వేస్ట్ చేసుకోదలుచుకోలేదు అని చెప్పి కావ్య వెళ్ళిపోతుంది. ఇక ఇద్దరు స్వామీజీలు వస్తారు, వచ్చి పూజ జరిపిస్తారు. పూజ జరిపించిన తర్వాత కావ్యతో ఇలా అంటారు ఆ స్వామీజీ, ఓ పదకొండు మంది ముత్తైదువులకు తాంబూలం ఇచ్చి వాళ్ళకి బట్టలు పెట్టి కడుపు నిండా భోజనం పెడితే నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది జరుగుతుంది తల్లి అని చెప్పేసి ఆయన వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత కావ్య ఇంకా ముత్తైదువుకి తాంబూలం ఇవ్వమన్నారు స్వామీజీ అని తెలిసి పెద్ద ముత్తైదువు అని చెప్పి ఇందిరాదేవికి తాంబూలం ఇచ్చి చీర ఇచ్చి భోజనం పెడుతూ ఉండగా రుద్రాన్ని, ఏయ్ ఇందాకటి నుంచి నేను చూస్తున్నాను, నాకు ఇవ్వకుండా తనకిస్తావేంటి? ఆయన నాన్నగారు ఏమైనా బ్రతికి బట్టగడతారా? ఆయన కోమాలో ఉన్నారు అంటే సగం చచ్చారు సగం బ్రతికారు. అలాంటప్పుడు అమ్మకి తాంబూలం ఎలా ఇస్తావో? నాకైతే నువ్వు ఇవ్వలేదు, ఎందుకంటే నా భర్త బ్రతికున్నాడో లేదో తెలియదని నాకు ఇవ్వలేదు. కానీ అమ్మ గురించి కూడా తెలిసి తనకెందుకు ఇస్తున్నావు అని అనగానే ఇక కావ్య చాలా కోపంతో అవి ఇచ్చేసి ఇలా రుద్రాణి మీద చెయ్యి ఎత్తబోతుంది. అంతలోనే మళ్ళీ ఆపేస్తుంది. ఇక నిన్ను కొట్టాలంటే అసహ్యంగా ఉంది, ఇంకొక మాట తాతయ్య గురించి మాట్లాడితే ఏం చేస్తానో నాకే తెలీదు. ఇంతవరకు మీకు నేను గౌరవం మర్యాద ఇచ్చి నేను చాలా ఓపిక సహనంతో మీతో మాట్లాడుతున్నాను. కానీ నాలా ఓపిక సహనం నశించిపోయేలా మాట్లాడుతున్నారు మీరు. తాతయ్య గారు కోలుకోవాలని ఇంటిల్లి పది ఎంతో బాధపడి ఎన్నో పూజలు చేస్తున్నాము, ఎంతో డబ్బు ఖర్చు పెడుతున్నాము. కానీ అంత తేలిగ్గా ఎలా మాట్లాడుతున్నావు నువ్వు? ఇంత చిన్నప్పుడు నిన్ను ఇంటికి తీసుకొచ్చి పెంచి పెద్ద చేసి నీకు పెళ్లి చేసి ఇదిగో నీకు ఓ జీవితాన్ని ఇచ్చిన మనిషి గురించి అలా మాట్లాడటానికి నీకు బుద్ధి లేదా అని చెప్పి ఇక తిడుతుంది. ఇంకా రాహుల్, ఏంటి ప్రతి ఒక్కరూ మా మమ్మీ మీద ఎగబడే వాళ్ళు అయిపోయారు, చిన్న లేదు పెద్ద లేదు. ఇంకోసారి మా మమ్మీ మీదకి చెయ్యెత్తినా మా మమ్మీని తిట్టినా ఊరుకునేది లేదు, మర్యాద ఇచ్చేదే లేదు అని కావ్య మీద అనడంతో రాజ్ విని చాలా కోపంతో రాహుల్ మీదకి వస్తాడు. ఏంట్రా నా భార్యనే అంటున్నావు? మీ మమ్మీ తప్పు చేస్తుంది తప్పు చేసింది, తన మాటలు నీకు వినిపించడం లేదా? నా భార్యని అంటున్నావు, మీదికొస్తున్నావు, పిచ్చి పిచ్చిగా ఉందా? ఇన్నాళ్ళు మిమ్మల్ని ఈ ఇంట్లో ఉండనిచ్చినందుకు తాతయ్యది చాలా తప్పు. మిమ్మల్ని ఇంట్లో నుంచి గెంటేసి ఆ తప్పుని సరిదిద్దుతాను. ఇంకోసారి కావ్య జోలికి వచ్చినా, కావ్యతో గొడవకు గొడవకు దిగినా ఊరుకునేది లేదు, ఒక్కొక్కడిని చీరేస్తాను అని రా రాజు అనడంతో ఇంకా రుద్రాని, అబ్బో చాలా రోషం పొడుచుకొచ్చింది నీ భార్య, నీ భార్యని నీకిప్పుడు గుర్తొచ్చిందా? చాన్నాళ్ళ కిందట పుట్టింట్లో వదిలేశావు, తను ఎలా ఉందో కూడా పట్టించుకోలేదు, అప్పుడు గుర్తురాలేదా నీ భార్య? ఎప్పుడూ లేంది ఎంత ప్రేమ ఎక్కడి నుంచి పొంగుకొచ్చింది? నీ భార్యకి కోట్లకు కోట్లు ఆస్తి రా డాడీ నాన్న రాసిచ్చారనేనా అంత ప్రేమ పొంగుకొచ్చింది? రాజ్, నీకు డబ్బు ఆశ లేదేమో అనుకున్నాను, కానీ నీ భార్యకి డబ్బు రాసిచ్చిన తర్వాత తన మీద నీకు ప్రేమ కలుగుతుంది చూసావా? ఇప్పుడు ఇప్పుడు అనిపిస్తుంది నువ్వు ఎంత డబ్బు ఆశవాడివో, ఎంత డబ్బు పిచ్చివాడివోనని అని చెప్పి రాజుని రుద్రాని అవమానిస్తూ ఉండడంతో చాలా కోపంతో కావ్య, రుద్రాణి గారు నన్ను ఎన్ని మాటలన్నా నేను భరాయిస్తాను, సహిస్తాను. కడిగిన ముత్యం లాంటి నా భర్తనొక్క మాట అంటే చెంప పగలగొడతాను, ఖచ్చితంగా మీ చెంప పగలగొట్టే తీరుతాను. ఇంకొక మాట నా భర్త గురించి మాట్లాడితే ఊరుకునేది లేదు అని అనడంతో అపర్ణ, ఇందిరాదేవి భార్యాభర్తలు ఒకరి మీద ఒకరు మాట పడకుండా చాలా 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 ప్రేమగా అన్యోన్యంగా ఉంటున్నారు. వీళ్ళ నుంచి మేము ఇదే కోరుకున్నాము అని అనుకొని, అమ్మ కావ్య, మనం వెళ్ళిపోతుంటే ఎన్నో కుక్కలు మొరుగుతాయి, వాటన్నిటికీ మనం సమాధానం చెప్తూ కూర్చోవాల్సిన అవసరం లేదు, వదిలేమ్మా అని ఇందిరాదేవి అనడంతో ఇక కావ్య వదిలేస్తుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన ధాన్యలక్ష్మి ప్రకాశాన్ని ఉసిగొలుపుతూ ఉంటుంది. ఏవండి, మీ మీకు ఉన్న ఈ మతిమరుపు వల్ల మీకు విలువ లేకుండా పోయింది. నిన్న కాక మొన్న ఇంట్లో అడుగుపెట్టిన కావ్య దగ్గర కూడా మీరు చాలా అలుసైపోయారు. మీ నాన్నగారు సంపాదించిన డబ్బుని కనీసం మీరు ఖర్చు చేసుకోలేకపోతున్నారు. అంతా కూడా ఆ కావ్య చేతుల్లో ఉంది. దీని గురించి నేను మాట్లాడితే నాది తప్పంటున్నారు. కానీ ఇప్పుడు మీకు తెలిసింది కదా, మీకు కూడా ఎంత ఇబ్బంది కలిగిస్తుందో ఆ కావ్య. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఆ రోజు నేను అందరి ముందు చేస్తానని బెదిరించాను, కానీ ఎవరూ లొంగలేదు. ఆ పని మీరు చేయండి, ఖచ్చితంగా లొంగుతారు, మన ఆస్తి మనకిస్తారు, మనం దర్జాగా బ్రతకచ్చు. మీరు మీ అన్నయ్యని బ్లాక్మెయిల్ చేయండి, మీరు నాకు వాటా ఇవ్వకపోతే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాం అని మీరు చెప్పండి, ఖచ్చితంగా మన వాటా ఇస్తారు అని ఇంకా ధాన్యలక్ష్మి ప్రకాశాన్ని చెప్తూ ఉంటే ప్రకాశం అప్పటి వరకు వింటాడు. ఏంటి నా మాట బాగానే వింటున్నారు, ఖచ్చితంగా ఆస్తి గురించి ఈయన అడుగుతారనిపిస్తుంది, అడగకుండా ఎందుకుంటారు? ఈ ఇంట్లో మా బ్రతుకు పరాయి వాళ్ళలాగా అయిపోయింది. మేము సంపాదించిన డబ్బుని కూడా మేము ఎంజాయ్ చేయలేకపోతున్నాము అని ఇంకా ధాన్యలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఇంకా మౌనంగా ఉంటారేంటండి, ఇద్దరం కడిగి పడేద్దాం పదండి అని అనడంతో ఎక్కడికి ఎక్కడికి కడిగి వెళ్ళాలి, ఏ విషయంలో కడిగి పారేయాలి, అసలైనా కావ్య చేసింది తప్పేంటి అని అంటాడు. మళ్ళీ మొదటికొచ్చారేంటండి, మీరు డబ్బు అడిగినా ఇవ్వలేదు కదా, మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది కదా అని అనగానే అవును నిజమే ఇబ్బంది పెడుతుంది అని ఎందుకు అనుకోవాలి, అది ఇబ్బంది పెట్టడం కాదు బాధ్యతగా నడుచుకోవడం అంటారు. డబ్బు చేతిలో ఉంది కదా, ఇంకా విచ్చలవిడిగా చేసేస్తే ఇంకా బాధ్యత అనడానికి అర్థమేముంది, అర్థమే లేదు. నాన్నగారు తనకు అప్పగించి మంచి పనే చేశారు. ఇంకెప్పుడు ఇలాంటి చెప్పుడు మాటలు నాకు చెప్పొద్దు. నా మనసు ఎంత పాడు చేయాలని చూసినా నా మనసు పాడవదు. ఎందుకంటే మా నాన్న మాకు నేర్పిన సంస్కారం అది. ఇప్పుడు కూడా ఇంట్లో ఎంత పెద్ద పూజ పెట్టించింది మా నాన్నగారు కోలుకోవాలని. ఆ కావ్య మన కోసం అంత చేస్తుంటే పట్టించుకోకుండా ఇంకా తన మీద ఎందుకు ఇలాంటి చాడీలు చెబుతున్నావు? ఇంకోసారి ఇలాంటి మాటలు నాకు చెప్పొద్దు. నాకు మతిమరుపు మాత్రమే ఉంది. చెప్పుడు మాటలు విని మంచి వాళ్ళని అపార్థం చేసుకునే బుద్ధి నాలో లేదు. నువ్వు కూడా ఆ రుద్రాని మాయ నుండి త్వరగా బయటపడితే నాకు అంతే చాలు. నీ బుద్ధి నువ్వు మార్చుకొని అప్పుని కోడలిగా అంగీకరించి తనని నువ్వు ఇంటికి రమ్మని చెప్పి నీ చేతులతో హారతి పట్టి లోపలికి తనని ఎప్పుడు ఆహ్వానిస్తావా అని నేను ఎదురు చూస్తున్నాను. కన్న కొడుకు కోడలు సంతోషంగా కళ్ళ ముందు ఉంటే నాకు అంతే చాలు. నువ్వు కూడా అంతే చాలు అని అనుకో. అంతేకాని వేరే దేనికోసము ఎందుకు ఆరాటపడుతున్నావో? మనల్ని అన్యాయం చేసి మనల్ని బాధ పెట్టే వాళ్ళు ఎవ్వరూ లేరు. దయచేసి అర్థం చేసుకో అని ధాన్యలక్ష్మికి చెప్తూ ఉంటాడు ప్రకాశం. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన
ఇదిలా ఉండగా ఇంకొక పక్కన రాహుల్ స్వప్నతో ఇలా అంటూ ఉంటాడు. స్వప్న, అసలు నువ్వు నా భార్యవేనా అని అంటాడు. అదేంటి అలా అంటున్నారు అని అంటుంది స్వప్న. మరి నీ భర్తని కావ్య నన్ను మాటలు అంటుంటే కొంచెం కూడా నీకు కోపం రాలేదా? రాజుని ఒక్క మాట అనగానే కావ్యకంత కోపం వచ్చింది, కానీ నన్ను ఎన్ని మాటలన్నా నీకెందుకు కోపం రావడం లేదు అని అనగానే అది మీకు మీకే తెలియాలి. మిమ్మల్ని ఎన్ని మాటలు అన్నా కూడా నాకు కోపం రాలేదు అన్నప్పుడు మీకేం అర్థమైంది? మీరు తప్పుల మీద తప్పులు తప్పుల మీద తప్పులు చేస్తూ ఉంటే మిమ్మల్ని ఎవరైనా ఏమైనా అంటారు. మిమ్మల్ని వెనకేసుకొని వస్తే నా పరువు కూడా పోతుంది. మిమ్మల్ని రెండు మాటలని నన్ను కూడా నాలుగు మాటలు అంటారు. అందుకని అలా అనిపించుకోవడం ఇష్టం లేక మౌనంగా ఉన్నాను. అయినా మీ అమ్మ నోరు ఎందుకు అలా ఎందుకు అంత ఇదిగా ఉంటుంది? ఆ నోటికి అద్దు ఆపనేవి ఉండవా? ఎంత ఆపినా ఆగదా? అలా అరుస్తూనే ఉంటుందా?
వాళ్ళ ఇంట్లో ఉండి వాళ్ళ సొమ్ము తింటూ వాళ్ళనే అంటే ఎవరు మాత్రం ఊరుకుంటారు? పాపం వీళ్ళు కాబట్టి మిమ్మల్ని బరాయిస్తున్నారు, ఇంకెవ్వరూ బరాయించరు అని స్వప్న అంటుంది. అసలు వాళ్ళను కాదు, ముందు నిన్ను అనాలి, నీలాంటి దానివల్లే మాకు మాటలు వస్తున్నాయి అని ఇంకా రాహుల్ అనడంతో, మీకు విషయం చెప్పనా, మిమ్మల్ని వాళ్ళు ఎందుకు బరాయిస్తున్నారో తెలుసా? కేవలం నా వల్లే మిమ్మల్ని బరాయిస్తున్నారు. నేను ఇంట్లో ఉండటం వల్లే నా గురి నా వల్ల మీరు ఉంటున్నారు. అలా కాకుండా ఉండి ఉంటే ఎప్పుడో మిమ్మల్ని బయటికి గెంటేసేవాళ్ళు. ఇంతకు ముందు మీ మీద సానుభూతి ఉంది కానీ ఇప్పుడు మీ మీద ఒక్కరికి కూడా సానుభూతి లేదు. ఎప్పుడెప్పుడు మీరు వెళ్ళిపోతారా, దరిద్రం వదులుతుందా అని ఎదురెదురు చూస్తున్నారు. ఇంకా మీకు ఆ విషయం అర్థం కావడం లేదు, ఎందుకో తెలియడం లేదు అని ఇంకా స్వప్న అంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది, ఎలాంటి మలుపు తిరుగుతుంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.
రేపటి ఎపిసోడ్లో ఏం జరగ.